అందరికీ నమస్కారం. పాడి పశువుల ప్రపంచంలోనే ఒక రాణిలాంటి జాతి ఉంది. దాని పేరే ఐర్ షైర్. దీన్నే అరిస్టోక్రాట్ ఆఫ్ డైరీ బ్రీడ్స్ అని కూడా అంటారు. అసలు దీని ప్రత్యేకతలేంటి? ఈరోజు మనం దాని గురించే వివరంగా తెలుసుకోబోతున్నాం. సరే, ముందుగా దీనికున్న బిరుదుతోనే మొదలు పెడదాం. అరిస్టోక్రాట్ ఆఫ్ డైరీ బ్రీడ్స్ అంటే పాడి పశువుల్లోనే ఒక గొప్ప వంశానికి చెందిందని అర్థం. వినడానికే చాలా గంభీరంగా ఉంది కదా? అసలు ఈ పేరు వెనుక ఉన్న కథేంటో, ఆ స్థాయి దీనికి ఎలా వచ్చిందో ఇప్పుడు చూద్దాం. ఈరోజు మనం ఏం చూడబోతున్నామంటే, ఫస్ట్ ఈ రాణి ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసుకుందాం. తర్వాత దాని లుక్స్, అంటే దాని స్పెషల్ ఐడెంటిటీ ఏంటో చూద్దాం. ఆ తర్వాత దాని నేచర్, ఫిజిక్ ఎలా ఉంటాయి, మరి బ్యూటీ మాత్రమేనా, ఆదాయం కూడా ఇస్తుందా అది చూసి, చివరగా స్టడీ పర్పస్ కోసం కొన్ని ముఖ్యమైన హైలైట్స్ కూడా తెలుసుకుందాం. ఓకే, ఇక మొదటి పాయింట్లోకి వెళ్దాం. అసలు ఈ పాడి పశువుల రాణి కథ ఎక్కడ మొదలైంది? దీని మూలాలు ఎక్కడున్నాయి? దీని పుట్టిల్లు వచ్చేసి స్కాట్లాండ్. అక్కడ వాతావరణం చాలా చల్లగా, కఠినంగా ఉంటుంది. అయితే ఆ వాతావరణమే దీనికి ఒక రకంగా వరంలా మారింది. ఎందుకంటే అంతటి కఠినమైన పరిస్థితులను తట్టుకొని పెరగడం వల్లే ఇది ఇంత దృఢంగా, గట్టిగా తయారైంది. అందుకే దీన్ని అందమైన జాతిగానే కాదు, చాలా హార్డీ బ్రీడ్గా కూడా చూస్తారు. సరే, దీని ఆరిజిన్ స్కాట్లాండ్ అని తెలిసింది కదా. మరి దీన్ని చూడగానే ఎలా గుర్తుపట్టాలి? దాని రూపంలో ఉన్న స్పెషాలిటీ ఏంటి? వాటి గురించి ఇప్పుడు చూద్దాం. ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఈ పాయింట్ను అస్సలు మిస్ అవ్వద్దు. ఇది చాలా ఇంపార్టెంట్. ఐర్ షైర్ జాతిని గుర్తించడానికి మెయిన్ ఐడెంటిఫికేషన్ ఫీచర్ దాని కొమ్ములే. ఇవి చూడ్డానికి మన వీణ ఆకారంలో ఉంటాయి, లేదా ఇంగ్లీష్లో you letter లాగా పైకి బయటకి వంగి ఉంటాయి. ఈ ఒక్క పాయింట్ తెలిస్తే చాలు, వంద ఆవుల్లో ఉన్నా దీన్ని ఈజీగా గుర్తుపట్టొచ్చు. ఆ కొమ్ములతో పాటే ఇంకో విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి. అదే దీని కలర్. శరీరం మీద cherry red, white colour patches చాలా స్పష్టంగా కనిపిస్తాయి. సో కొమ్ములు, కలర్ ఈ రెండూ దీనికి ఒక స్పెషల్ ఐడెంటిటీని ఇస్తాయి. ఓకే, చూడటానికైతే చాలా బాగుంది. మరి దీని నేచర్ ఎలా ఉంటుంది? దాని ఫిజిక్ అంటే శరీరం దాని ప్రవర్తనకు ఎలా సపోర్ట్ చేస్తుంది? ఆ విషయాలిప్పుడు చూద్దాం. ఇక్కడొక చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్ ఉంది. ఈ జాతి పశువులు భలే యాక్టివ్గా ఉంటాయి. పొలాల్లో ఫ్రీగా తిరుగుతూ మేయడమంటే వీటికి చాలా ఇష్టం. హోల్స్టీన్ ఫ్రీజియన్ లాంటి జాతుల్లాగా వీటిని ఒకే చోట కట్టేసి మేత వేయడం, అదేనండి స్టాల్ ఫీడింగ్, వీటికి అస్సలు సెట్ అవ్వదు. దీని అర్థం ఏంటంటే వీటిని పెంచాలంటే మంచిగా ఓపెన్ ఫీల్డ్స్ అంటే పచ్చిక బయళ్లు కావాలన్నమాట. ఇది ఫార్మర్స్ గుర్తుంచుకోవాల్సిన చాలా ముఖ్యమైన విషయం. ఇక వీటి బరువు విషయానికి వస్తే ఆడ మగ పశువుల మధ్య సైజులో చాలా తేడా ఉంటుంది. మగ పశువులు సుమారు ఎనిమిది వందల యాభై కేజీల వరకు బరువు తూగితే, ఆడ పశువులు సుమారు ఐదు వందల యాభై కేజీల వరకు ఉంటాయి. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు అవి ఎంత స్ట్రాంగ్, దృఢమైన శరీర నిర్మాణం కలిగి ఉన్నాయో.
కేవలం అందం, రాజసం మాత్రమే కాదు, ఈ జాతి ఆదాయాన్ని కూడా బాగా తెచ్చిపెడుతుంది. అందుకే కదా ఇది డైరీ బ్రీడ్. ఇప్పుడు దీని ప్రొడక్టివిటీకి సంబంధించిన కొన్ని నంబర్స్ చూద్దాం. అవి చూస్తే మీకే అర్థమవుతుంది దీని పవర్ ఏంటో. నాలుగు వేల ఎనిమిది వందల నలభై కిలోలు. ఇది ఒక లాక్టేషన్ పీరియడ్లో, అంటే ఒక ఈతలో ఇచ్చే యావరేజ్ మిల్క్ ఈల్డ్. అంటే దాదాపుగా ఐదు వేల లీటర్ల పాలన్నమాట. కమర్షియల్ డైరీ ఫార్మింగ్ చేసేవాళ్లకు ఇది ఖచ్చితంగా చాలా మంచి దిగుబడే. నాలుగు శాతం అదేంటి అనుకుంటున్నారా? ఇది పాలలో ఉండే యావరేజ్ బటర్ ఫ్యాట్ పర్సెంటేజ్. మరి ఇది ఎందుకు ముఖ్యం? ఫ్యాట్ కంటెంట్ ఎంత ఎక్కువగా ఉంటే పాలు అంత క్వాలిటీగా ఉన్నట్టు. చీజ్, బటర్ లాంటి ప్రొడక్ట్స్ తయారు చేయడానికి ఇలాంటి పాలు చాలా బాగుంటాయి. అందుకే ఈ ఫోర్ పర్సెంట్ అనేది చాలా మంచి నంబర్. నలభై నెలలు. ఒక ఐర్షేర్ ఆవు మొదటిసారి దూడను ఏనడానికి పట్టే యావరేజ్ టైం ఇది. అంటే సుమారు మూడున్నర ఏళ్లు. డైరీ ఫార్మింగ్లో ప్రతిదీ ప్లానింగ్తో ముడిపడి ఉంటుంది. అందుకే ఒక ఆవు లైఫ్ సైకిల్ను ప్లాన్ చేయడానికి ఈ నంబర్ చాలా కీలకం. ఓకే, ఇప్పటిదాకా చాలా విషయాలు తెలుసుకున్నాం కదా. ఇప్పుడు వాటన్నిటిని ఒకసారి క్విక్గా రివైజ్ చేసుకుందాం. ముఖ్యంగా స్టడీ పర్పస్ కోసం చూసేవారికి ఇది చాలా హెల్ప్ అవుతుంది. సరే, ఈ మొత్తం డిస్కషన్ నుంచి గుర్తుంచుకోవాల్సిన నాలుగు కీ పాయింట్స్ ఏంటంటే, ఫస్ట్, దీని nick name aristocrat of dairy breeds. Second, దీని కొమ్ములు వీణా ఆకారంలో ఉంటాయి, ఇదే మెయిన్ ఫీచర్. థర్డ్, దీని కలర్ చెర్రీ రెడ్ ఇంకా వైట్. ఇక fourth and very important point, దీని అలవాటు. ఇది యాక్టివ్ గ్రేజర్, అంటే స్వేచ్ఛగా తిరుగుతూ మేస్తోంది, స్టాల్ ఫీడింగ్కు అస్సలు సూట్ అవ్వదు. ఈ నాలుగు పాయింట్లు గుర్తుంటే ఐర్షైర్ గురించి దాదాపు అన్నీ తెలిసినట్లే. చూశారు కదా, ఈ జాతి అందం, బలం, అలాగే పాల ఉత్పత్తి అన్నీ అద్భుతమే. అయితే ఇదంతా చూశాక ఒక ప్రశ్న అయితే వస్తుంది. అదేంటంటే, ఈ రోజుల్లో అంతా మోడర్న్ డైరీ ఇండస్ట్రీ, అన్నీ చాలా ఫాస్ట్గా జరిగిపోతున్నాయి. మరి ఇలాంటి టైంలో ఫ్రీగా తిరగడానికి ఇష్టపడే ఈ అరిస్టోక్రాట్కు సరైన స్థానం ఎక్కడుంది? దీని గురించి ఒకసారి ఆలోచించండి.
జీవితంలో మనం ఎదగడానికి ఎవరో ఒకరు చెయ్యి అందించాలి అంటారు కదా. ఆ నమ్మకంతోనే ఈ బిఎస్ఆర్ లెర్నింగ్ హబ్ని మొదలుపెట్టాను. మీరు చేసే ఒక్క సబ్స్క్రైబు నాకు కేవలం ఒక నంబర్ కాదు, మేమున్నాం, ముందుకు సాగు అని మీరు నా భుజం తట్టి చెప్పే ధైర్యం. ఆ ధైర్యాన్ని నాకిస్తారు కదూ. Please subscribe.